మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే రెండు mahalaya amavasya సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. ఇది ఎన్నో వేల సంవత్సరాల తర్వాత వస్తున్న శక్తివంతమైన రోజు. ఈ రోజు అద్భుత శక్తులు యాక్టివేట్ అవుతాయి. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ రోజున కొడుకులు ఉన్నవారు తప్పక ఈ పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ పరిహారం చేయటం వలన వారి ఎదుగుదలతో పాటు చెడు దృష్టంతా కూడా పోతుంది. మీ కొడుకుల జీవితం అద్భుతంగా మారుతుంది. ఆరు నుండి ముప్పై సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్నవారందరూ కూడా ఈ పరిహారాన్ని చేయాలి. అమావాస్య గ్రహణం రోజు ఈ పరిహారం చేయటం వలన పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా పోతుంది. నకారాత్మక శక్తులు దోషాలు పోతాయి. అసలు కొడుకులు ఉన్నవారే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే, కొడుకులకు మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. కొడుకులే పున్నామ నరకాన్ని తప్పిస్తారని నమ్ముతూ ఉంటారు. ఈ రోజుల్లో కొడుకులు కూతుళ్ళు ఒక్కటే అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కూడా కొడుకుల మీద కాస్త ఎక్కువ ప్రేమనే చూపుతూ ఉన్నారు. బయటకు చెప్పకపోయినా తల్లిదండ్రులకు కొడుకుల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది. అంటే భారతదేశంలో మాత్రమే ఇలా జరుగుతుంది. వేరే దేశాల్లో కొడుకులైనా కూతుళ్ళైనా సరే ఒక వయసు వచ్చాక తల్లిదండ్రుల దగ్గర ఉండరు, సపరేట్గా ఉంటారు. ఇక వారు తల్లిదండ్రులను అంతగా పట్టించుకోరు. ఇది వేరే దేశాల వారి సంస్కృతి. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం వేరు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. ఆడపిల్లలు మాత్రం పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు. మగపిల్లలు పెళ్లి చేసుకుని ఇంకొక ఆడపిల్లను ఇంటికి తెచ్చి తల్లిదండ్రుల దగ్గరే ఉంటాడు. తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటూ ఉంటాడు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు కొడుకు మీదే డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి చిన్నప్పటి నుండి కొడుకుల మీద ఎక్కువ ప్రేమను చూపుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలా వారు చేసే పరిహారాల వలనే కొడుకులు బాగా వృద్ధిలోనికి కూడా వస్తారు. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు ప్రత్యేకంగా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయాలి, లేదంటే కీడు జరుగుతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ కొడుకులు ఉన్నవారు ఈ అమావాస్య రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అమావాస్య రోజే సూర్యగ్రహణం కూడా రాబోతుంది. అయితే ఈ గ్రహణం వలన కొడుకులకు కీడు జరిగే అవకాశం కూడా ఉందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు.
అంటే యాక్సిడెంట్ల పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఏదో ఒక చెడు జరుగుతుందని జ్యోతిష్యులు అంటూ ఉన్నారు. ఈ కీడు నుండి బయటపడాలంటే ఖచ్చితంగా ఒక పరిహారం చేయాలని కూడా చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడిన తర్వాత ఒక స్టీల్ ప్లేట్ను తీసుకోండి. ఆ ప్లేట్లో కొన్ని నీళ్లు పోసి కుంకుమను కలపండి. అప్పుడు ఎర్ర నీళ్లు తయారవుతాయి. ఆ నీటిలో కొంచెం గల్లులుప్పు కూడా వెయ్యండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను పువ్వులాగా పైనుండి నాలుగు ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసి ఆ నీటిలో పెట్టండి. ఈ నిమ్మకాయ మీద ఒక కర్పూరం బిళ్ళను కూడా పెట్టండి. తర్వాత మీ కొడుకులను పిలిచి, అంటే మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందిని కూడా పిలిచి, లేదా ఒక కొడుకు ఉంటే ఆ కొడుకును పిలిచి ఒక చోట కూర్చోబెట్టి ఇప్పుడు ఈ నిమ్మకాయ మీద పెట్టిన కర్పూరాన్ని వెలిగించి ఆ ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని మీ కొడుకుకు దిష్టి తీయండి. ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పి దిష్టి తీయండి. ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి దిష్టి తీయండి. ఇలా దిష్టి తీసేసిన తర్వాత ఈ ఎర్ర నీటిని నిమ్మకాయను తీసుకుని వెళ్ళి డ్రైనేజ్లో కానీ, ఎవ్వరూ నడవని చోట కానీ, పెద్ద మర్రి చెట్టు మొదట్లో కానీ పడవేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. అమావాస్య రోజు రాత్రిపూట ఈ పరిహారం చేయండి. మరునాడు అంటే గ్రహణం తర్వాత రోజు మీకు స్తోమత ఉంటే మీ కొడుకుల పేర్ల మీద అన్నదానం చేయించండి. అన్నదానం చేయించే స్తోమత లేని వారు కనీసం ఆకలితో ఉన్న ఒక్క మనిషికి భోజనం పెట్టినా చాలు. అంటే పేదవారు ఉంటారు కదా, వారిని పిలిచి భోజనం పెట్టండి. అసలు మా ఇంటి దగ్గరలో పేదవారే లేరు అనుకునేవారు ఒక కుక్కకు ఆహారం పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా మీ కొడుకులకు దిష్టి తీసి అన్నదానం చేయటం వలన వారిపై ఉండే కీడు పోతుంది. నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ దోషాలన్నీ కూడా పోతాయి. మీ కొడుకులు త్వరగా అభివృద్ధిలోనికి వస్తారు. కనుక మీ కొడుకులు నమ్మినా నమ్మకపోయినా తల్లులు తప్పక ఈ పరిహారాన్ని చేయండి. లేదంటే తర్వాత బాధపడాల్సి వస్తుంది. భాద్రపద అమావాస్య రాబోతూ ఉంది. ఈ అమావాస్య తర్వాత నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. కనుక ఈ అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత ఏర్పడింది. అయితే దేవీ నవరాత్రులకు ముందు వచ్చే ఈ అమావాస్య రోజు అమ్మవారి ఆహ్వానం కోసం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారం చేస్తే మీ దశ తిరిగిపోతుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కుబేరులుగా మారుస్తారన్నది వేద పండితుల మాట. మరి నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు ఏం చేస్తే అమ్మవారు మీ ఇంటికి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎంతో శక్తివంతమైన ఈ భాద్రపద అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఒక పరిహారం చేస్తే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. నవరాత్రి పూజకు మీ ఇల్లు సిద్ధమవుతుంది. అమ్మవారు మీ ఇంటికి ఆహ్వానించబడుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు.
ఈ పరిహారాన్ని ప్రతి ఇంట్లోని ఇల్లాలు చేసుకోవాలి. దీని వలన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి చీకటి పడిన తరువాత చేయాలి. ఈ పరిహారానికి ముఖ్యంగా పసుపు, ఉప్పు, కుంకుమ, ఒక పెద్ద ప్రమిద, ఒక చిన్న మట్టి ప్రమిద, నువ్వుల నూనె, ముగ్గు పిండి కావాలి. అసలు ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చీకటి పడిన తరువాత పసుపులో నీటిని కలిపి ఆ పసుపును గుమ్మానికి రాయండి. ఆ తర్వాత గుమ్మం మీద ముగ్గులు వేసి కుంకుమతో బొట్లు పెట్టండి. గుమ్మం పక్కన కొంచెం పసుపుతో అలికి చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు పైన ఒక పెద్ద మట్టి ప్రమిదను పెట్టండి. ఆ ప్రమిదలో నిండుగా గల్లులుప్పును పొయ్యండి. ఆ ఉప్పు మీద మరొక చిన్న మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె పోసి మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా దీపం అంటే ఇలా ఉప్పు దీపం వెలిగించిన తరువాత ఈ దీపానికి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించండి. ఇష్ట దైవాన్ని తలుచుకుని మా ఇంట్లోని చెడు అంతా కూడా పోయి అమ్మవారి శక్తి మా ఇంట్లోకి రావాలి అని సంకల్పం చెప్పుకోండి. అలాగే గుమ్మం పైన వేపాకులతో లేదా తులసి ఆకులతో తోరణం తయారు చేసుకొని కట్టుకోండి. ఇలా కట్టడం వలన అమ్మవారి శక్తి మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది. ఇలా పెట్టిన ఉప్పు దీపాన్ని మరునాడు తీయాలి. అంటే ఉప్పును తీసి బయట ప్రవహించే నీటిలో పడవేయాలి. ప్రమిదలను మాత్రం మళ్ళీ వాడుకోవచ్చు. దగ్గరలో ప్రవహించే నీరు లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో కానీ ఎవరూ తొక్కని చోట కానీ ఉప్పును పడేయండి. ఇలా నవరాత్రులు స్టార్ట్ అయ్యే ముందు వచ్చే అమావాస్య రోజున చేసుకోవటం వలన మీ ఇల్లు పవిత్రంగా మారుతుంది. అమ్మవారు మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే నవరాత్రి పూజలకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది. మీరే స్వయంగా ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి మీరు కూడా నవరాత్రులకు ముందు వచ్చే అమావాస్య రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. అమ్మవారు మీ ఇంటికి వస్తారు. మీరు కోరుకున్న కోరికలన్నిటినీ కూడా నెరవేరుస్తారు. మీకు అంతా మేలు జరుగుతుంది. చాలా పవర్ఫుల్ పరిహారం ఇది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. భాద్రపద బహుళ అమావాస్యను mahalaya amavasya అంటారు. mahalaya amavasya రోజే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అక్టోబర్ రెండున ఏర్పడే ఈ కంగ్రాస్ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఇది ఆరు వేల సంవత్సరాల తర్వాత వస్తున్న అతిపెద్ద గ్రహణం. గ్రహణాలు ఎక్కడ ఏర్పడినా అందరి మీద ప్రభావం పడుతుంది. ఈ గ్రహణం మనకు కనిపించకపోయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్టు మన దేశం మీద ఉంటుంది. కనుక ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిది.
ఈ సూర్యగ్రహణం భారత కాలమానం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీ బుధవారం mahalaya amavasya రోజు రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ మూడవ తేదీ ఉదయం మూడు గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలో మనకు సూర్యుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ గ్రహణం కూడా మనకు కనిపించదు. ఈ గ్రహణం కనిపించదు కనుక దేవాలయాలు క్లోజ్ చేసే అవసరం లేదు. నైట్ టైం ఎలాగో టెంపుల్స్ క్లోజ్ చేసే ఉంటాయి. ఈ గ్రహణం గురించి ప్రత్యేకంగా క్లోజ్ చేయరు. అలాగే ఆహారం మీద దర్బలు వేయవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు, ప్రయాణాలు చేస్తున్నా పర్వాలేదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం కూడా లేదు. అలాగే గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో బయటకు రాకుండా ఉంటే చాలు. ఇంట్లో ఉండి ఏం చేసుకున్నా పర్వాలేదు. సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు గోమాతను పూజించటం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఎంతో పవిత్రమైన గోవుకు సూర్యగ్రహణం రోజు ఏం తినిపించాలి అంటే, అమావాస్య మరియు గ్రహణం రోజు గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతలకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. mahalaya amavasya రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసినంత ధైర్యం కూడా వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు mahalaya amavasya రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. ఈరోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానము కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈరోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సి ఉంటుంది. mahalaya amavasya రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు mahalaya amavasya రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లము కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునేవారు గోమాతకు మినపపిండి బెల్లము కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు mahalaya amavasya రోజు ఒక్కసారైనా సరే గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్నవారు mahalaya amavasya రోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపలను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాలి. mahalaya amavasya రోజు గోమాతకు బీట్రూట్, పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి, పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధన అభివృద్ధి జరుగుతుంది. mahalaya amavasya రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. కాబట్టి మీకు ఉన్న సమస్యను బట్టి మహాలయ అమావాస్యతో కలిసి వస్తున్న సూర్యగ్రహణం రోజు ఆవుకు ఈ ఆహార పదార్థాలను పెట్టి శుభ ఫలితాలను పొందండి.
mahalaya amavasya రాబోతూ ఉంది. దీనినే సర్వపితృ అమావాస్య లేదా మోక్షదాయిని అమావాస్య అంటారు. మన పురాణాలలో పితృతర్పణాలకు సంబంధించి ఈ మహాలయ అమావాస్యకు ఎంతో విశిష్టమైన ప్రాముఖ్యత ఉంది. దీనిని సంవత్సరంలోని అతిపెద్ద అమావాస్యగా భారతీయులు భావిస్తూ ఉన్నారు. పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు నిర్వహించలేని వారు తమ ఇంట్లో పెద్దలు మరణించిన తిథి తెలియకపోయినా ఈ mahalaya amavasya రోజు తమ పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు నిర్వహించాలి. ఈ mahalaya amavasya రోజున తాము మరిచిపోయిన తమ పూర్వపు పెద్దలకు పితృకర్మలు నిర్వహించటం జరుగుతుంది. మహాలయ పౌర్ణమి నాడు పితృదేవతలు భూమిపైకి వచ్చి mahalaya amavasya రోజు రాత్రి భూమిపై నుండి తిరిగి వెళ్ళిపోతూ ఉంటారు. mahalaya amavasya రోజు పితరులు సంతానం యొక్క ద్వారం దగ్గర నిలబడతారు. ఆ రోజు గనుక పితృదేవతలకు శ్రాద్ధకర్మ నిర్వహించకపోతే దీవించటం బదులుగా శపించి వెళ్ళిపోతారని పెద్దలు చెప్తూ ఉన్నారు. పితృపక్షం రోజులలో ఏ రోజైనా సరే పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించటం వలన వారు తమ సంతానాన్ని ఆశీర్వదించి వెళతారు. శాస్త్రాల ప్రకారం పెద్దవారికి విధిపూర్వకంగా శ్రాద్ధకర్మలు నిర్వహించకపోతే వారికి ముక్తి లభించదు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం దేవతలను ప్రసన్నం చేసుకునే ముందు మనుషులు వారి పితృదేవతలు అనగా వారి పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలి. పితృదోషం అనేది జాతక చక్రంలో అన్నిటికంటే కూడా అతిపెద్ద దోషంగా పరిగణించబడుతుంది. ఈ దోషం రాకుండా ఉండాలంటే శ్రాద్ధకర్మలు చేయటం తప్పనిసరి. కనుక పితృపక్షంలో శ్రాద్ధకర్మలు చేయలేని వారు ఈ mahalaya amavasya రోజు తప్పనిసరిగా శ్రాద్ధకర్మలు నిర్వహించాలి. అయితే ఈ అమావాస్య రోజు కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ముఖ్యంగా ఈరోజు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, వాహనాలు కొనకూడదు, కొత్త వస్తువులేమీ ఈరోజు కొనవద్దు. అలాగే ఈరోజు గోర్లు తీయటం, కటింగ్ చేయించుకోవటం లేదా గడ్డాలు మీసాలు తీయటం వంటి పనులు అస్సలు చేయకూడదు.
అదేవిధంగా మద్యం సేవించడం క్షమించరాని తప్పు. ఈరోజు కుటుంబంలో సామరస్య వాతావరణాన్ని నెలకొల్పుకొని ఉండాలి. ఎందుకంటే అమావాస్య అనేది పితృదేవతల రోజు కాబట్టి పితృదేవతల ఆశీర్వాదం మనపై ఉండాలంటే ఈరోజు కుటుంబంలో గొడవలకు దూరంగా ఉండాలి. ఈరోజు మీ కుటుంబ వాతావరణం ఎంత బాగుంటే అంత ఎక్కువగా మీకు పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు. అబద్ధాలు, కఠోరమైన మాటల నుండి ఈరోజు దూరంగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు ఈరోజు కంటతడి పెట్టకూడదు. ఈరోజు ఇంట్లో ఆడవారు కన్నీరు పెడితే ఆ కుటుంబానికి జీవితాంతం సుఖం అనేది ఉండదు, వంశవృద్ధి జరగదు. ఈ తప్పులు చేయకుండా ఉంటేనే పితృదేవతలు మిమ్మల్ని ఆశీర్వదించటం జరుగుతుంది. భార్యాభర్తలు ఈరోజు శారీరకంగా కలవకూడదు. దీని వలన మీకు పుట్టబోయే సంతానానికి సుఖం అనేది ఉండదు. ఈరోజు కాకులకు లేదా గోవులకు ఆహారం పెడితే మంచిది. ముఖ్యంగా ఈరోజు చేసే అన్నదానానికి ఎన్నో రెట్ల అధిక ఫలితం లభిస్తుంది. కనుక రేపు mahalaya amavasya రోజు ఈ నియమాలను తప్పక పాటించండి.
ఎంతో పవిత్రమైన గ్రహణంతో కలిసి వస్తున్న ఈ mahalaya amavasya రోజున ఒక ప్రత్యేకమైన చెట్టును తాకితే చాలు రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. హిందువులు అన్ని జీవుల్లోనూ దేవుణ్ణి చూశారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలన్నారు మన ఋషులు పెద్దలు. ఇంకా ప్రత్యేకించి ఈ అమావాస్య రోజు జిల్లేడు చెట్టును తాకితే మీకు తిరిగిలేని రాజయోగం పడుతుంది. ఈరోజు జిల్లేడు చెట్టును పూజిస్తే పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కనుక ఈరోజు మీకు దగ్గరలో ఎక్కడ జిల్లేడు చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళి ముందు ఆ జిల్లేడు చెట్టు మొదట్లో చిటికెడు పసుపు కుంకుమను వేయండి. తర్వాత వీలుంటే ఆ చెట్టు చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత పదకొండు సార్లు జిల్లేడు చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ మనసులోని కోరికను జిల్లేడు చెట్టుకు చెప్పుకోండి. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ప్రాసెస్ అంతా చేయలేని వారు మీకు జిల్లేడు చెట్టు కనిపించినప్పుడు ఆ చెట్టును జస్ట్ పదకొండు సార్లు తాకినా చాలు, మీ కోరికలు నెరవేరుతాయి. ఇలా జిల్లేడు చెట్టును తాకిన తర్వాత ఆ చెట్టు దగ్గర రెండు నిమిషాలు నిలబడి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. ఇలా తాకటం వలన మీకు ఉండే కష్టాలు పోతాయి, మీ దశ మారిపోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అసలు జిల్లేడు చెట్టునే ఎందుకు తాకాలంటే ఈరోజు జిల్లేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. జిల్లేడు చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి. కనుక అందరూ ఈరోజు జిల్లేడు చెట్టును తాకండి. అప్పుడు ఈ చెట్టులోని శక్తులు మీలోనికి ప్రవేశించి మీ ఒంట్లోని చెడంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
నక్కతోక తొక్కినట్లు మీరు రాజ్యమేలుతారు. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును తాకటం వలన గ్రహణ దోషాలు కూడా పడవు. తెల్ల జిల్లేడు చెట్టు లేదా మామూలు జిల్లేడు చెట్టు, ఏ జిల్లేడు చెట్టును తాకినా మీకు అద్భుత శక్తులు వస్తాయి. తెల్ల జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తూ ఉంటారు. బంజరు భూమి సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. సంతాన సాఫల్యం కోసం స్త్రీ జిల్లేడు వేరు ముక్కను తమ నడుముకు కట్టుకోవాలి. తర్వాతి పీరియడ్స్ వచ్చే వరకు అలాగే ఉంచుకోవాలి. ఇలా చేయటం ద్వారా సంతానం కలుగుతుందని విశ్వాసం. తెల్ల జిల్లేడు చెట్టు కుటుంబంలో కూడా అదృష్టాన్ని తీసుకువస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతూ ఉన్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టుకుంటే ఆ దురదృష్టం పోతుంది. జిల్లేడు చెట్టుకు అతీత శక్తులు ఉన్నాయి గనుక మీరు కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ mahalaya amavasya రోజున జిల్లేడు చెట్టును ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తాకి శుభ ఫలితాలను పొందండి.
ఇక గ్రహణంతో కలిసి వస్తున్న ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో నిమ్మరసాన్ని కానీ లేదా వేప ఆకులను కానీ లేదా అర స్పూన్ పసుపును కానీ వేసుకుని స్నానం చేస్తే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంటే ముందు ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దానిని రెండు ముక్కలుగా కట్ చేసి ఒక ముక్క నిమ్మరసాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా చేసే స్నానం అతి శ్రేష్టమైనది. ఈ స్నానం వలన దుష్ట పీడలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కనుక వీలైనంత వరకు అందరూ నిమ్మరసం నీటిలో కలుపుకొని స్నానం చేయండి. అస్సలు నిమ్మకాయలు దొరకని వారు మాత్రం ఒక పది వేప ఆకులను తెచ్చుకొని లైట్గా చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేయండి. ఈ వేప ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. పూజలు చేసే ఏ చెట్టు నుండి అయినా సరే ఆకులు తుంచకూడదు. కనుక పూజలు చేయని వేప చెట్టు నుండి పది లేత వేప ఆకులు తెచ్చుకొని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. అసలు ఇవేమీ దొరకని వారు ఇంట్లోని పసుపుని ఒక అర స్పూన్ తీసుకొని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేసుకోండి. ఇలా స్నానం చేయటం వలన
జన్మల దరిద్రము, కష్టాలు, పాపాలు మొత్తం పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరంలోని దోషాలు, రోగాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసము వస్తాయి. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహణ దోషాలు కూడా మీ మీద పడవు. కనుక రేపు mahalaya amavasya రోజు అందరూ ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.